rajannasiricilla జిల్లా vemulawada పట్టణంలోని విశ్వభారత్ హై స్కూల్ విద్యార్థులు 10వ తరగతి ఫలితాలు 500కు పైగా మార్కులు సాధించి సత్తా చాటారు. ఈ సందర్భంగా స్కూల్ కరస్పాండెంట్ ఆర్సీ రావు విద్యార్థులను అభినందించి శుభాకాంక్షలు తెలిపారు. పాఠశాల విద్యార్థులు వర్ధన్కు 554 మార్కులు, రిష్వంత్ 539, అనామిక 527, వాగ్దేవి 516, అక్షిత 512 మార్కులు సాధించినట్లు తెలిపారు. అయితే అధ్యాపకుల తల్లిదండ్రుల సహకారంతో విశ్వభారతి హై స్కూల్ 10వ తరగతి ఫలితాల్లో ఉత్తీర్ణత సాధించారని తెలిపారు.
We are very happy that we got good scoring in SSC marks, 10th marks. Thank you for our teachers and our parents who had encouraged us in all the aspects. Congratulations to all the students who got scored good marks. Work hard until you get success. Thank you, thank you for giving me this wonderful.
అటువంటి 10వ తరగతి ఫలితాలలో ఈ సంవత్సరం నూతనంగా గ్రేడ్లు తొలగించి టోటల్లో మార్క్స్ అనేటువంటిది అవార్డు చేయడం జరిగింది. దాని ప్రతిపాదికన మా పాఠశాల విద్యార్థిని విద్యార్థులు ప్రకటించినటువంటి ఫలితాల్లో పాఠశాలను అత్యుత్తమంగా వర్ధన్ ఎం వర్ధన్ 554 మార్కులతో అత్యుత్తమ ఫలితాలు సాధించాడు. రిషంత్ 539, అనామిక 522, వాగ్దేవి 516, అక్షిత 512 మరియు 506 మార్కులతో మొత్తం 16 మంది విద్యార్థులకు 16 మంది విద్యార్థులు పాస్ అయి ఫస్ట్ క్లాస్లో పాస్ అయి పాఠశాలకు అనేక మంచి పేరు తెచ్చినందుకు వారికి విద్యార్థిని విద్యార్థులకు, దీనికి సహకరించినటువంటి విద్యార్థిని విద్యార్థుల తల్లిదండ్రులకు, మా ఉపాధ్యాయుని ఉపాధ్యాయులకు ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలుపుతూ, ఫలితాలలో మార్కులు అనేటువంటివి ఈసారే సంవత్సరం కాబట్టి కొత్తగా ఇట్లాంటి మార్కులతో ప్రోత్సహిస్తూ పిల్లలను ఇంకా ఎంకరేజ్ చేసి ఇంకా ముందు ముందు అత్యుత్తమ ఫలితాలు రాబోయేటువంటి ఫలితాలలో సాధిస్తామని ఆశిస్తూ మరొకసారి విద్యార్థిని విద్యార్థులందరికీ కూడా కృతజ్ఞత తెలుపుతూ వీరందరికీ కూడా తల్లిదండ్రులకు ధన్యవాదాలు.